హాయ్, హలో, నమస్తే. నేను మీ మోహన్ని. సహజంగా ఎవరైనా చనిపోతే పిండ ప్రదానాలు చేయటం అనేది మనకి సమాజంలో ఉన్న ఆచార సంప్రదాయం. అయితే దీనికి విరుద్ధంగా బ్రతికుండగానే పిండం పెట్టుకోవటం, ఆశ్చర్యపోతున్నారా? ఇది బ్రతికుండగానే పిండం పెట్టుకునే ఆచారాలు కూడాను కొన్ని ఉన్నాయి. ఇది ఎక్కడో కాదండి, బీహార్ దగ్గర గయా ఉంది కదా, ఆ గయ దగ్గర శతాబ్దాల చరిత్ర గల జనార్దన ఆలయం అనేది ఒకటి ఉంది. అక్కడ ఆ ఆలయం దగ్గర ఈ సంప్రదాయం ఉంది. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పితృపక్షాలుగా మనం పిలుచుకుంటాం. ఈ సమయంలోనే సాధువులు, విరాగులు, సంతానం లేనివారు, అలాగే పిల్లలు చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు స్వయంగా తమ పిండాలని తామే పెట్టుకునే ఆచారం ఈ బీహార్ దగ్గర గయలో ఉందండి. ఇది వినటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్న ఆ సంప్రదాయం మాత్రం కొనసాగుతూనే ఉంది. ఈ సమయంలో లక్షలాది మంది వచ్చి అక్కడ తమ పిండాలను తామే పెట్టుకుంటారు. వినటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్న ఇది మాత్రం సంప్రదాయంగా అక్కడ జరుగుతూ ఉంది. కావాలంటే మీరు ఒకసారి వెళ్ళి ఈ ఆచారాల్ని ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. మరిన్ని న్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతేకాదండి, ఇతరులకి షేర్ చేయటం మర్చిపోవద్దు. Thank you.